ఈరోజు మధ్యాహ్నము 2 గంటల ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికల గురించి, 24 వార్డు గురించి డిస్కషన్ చేస్తున్నాము. ఈ డిస్కషన్ సందర్భంగా రైల్వే ఉద్యోగి అయిన వాసు అనే కానిస్టేబుల్ తన వాళ్ళకి ఇవ్వాలని చెప్పి పట్టుబట్టి నా మీద dahdi చేసి 8 మంది వాళ్ళకి సంబంధించిన వాళ్ళు పిలుచుకొని వచ్చి చెప్పరాని భాషలో, చెప్పలేని భాషలో నానా దుర్భాషలాడి నన్ను చాలా ఇబ్బంది పెట్టినాడు. నన్ను చాలా హర్ట్ అయినాను. తెలుగుదేశం పార్టీలో ఉండి సీనియర్ ఉండి 24 వార్డులో మా వార్డులో సీనియర్ ఉండి గతంలో వైఎస్ఆర్లో అతను తిరుక్కుంటూ ఉండి ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా టీడీపీ అనేది వచ్చి తిరుక్కుంటూ వచ్చి నన్ను ఇష్టానుసారంగా మాట్లాడుతూ చెప్పలేని భాషలో తిడుతూ అందరి సమక్షంలో ఆల్రెడీ అక్కడ చికెన్ సీనా ఉన్నాడు, ప్రతాప్ ఉన్నాడు, చౌదరి ఉన్నాడు, ఇంకా కొంతమంది నాయకులంతా ఉన్నారు. వాళ్ళ సమక్షంలోనే నానా దుర్భాషలు తిడుతూ వాళ్ళే వచ్చి తర్వాత వచ్చి అడ్డుపడేంత వరకు వాళ్ళు నానా తిట్టుకుంటూ నన్ను కొట్టడానికి ప్రయత్నించారు. నాకు ఆత్మరక్షణ కల్పించాల్సి కోరుతున్నాను. వాళ్ళ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాను. ఎస్ఐ సార్ గారు రేపు ఎంక్వైరీ చేసి చెప్తామని చెప్పినారు. తెలుగుదేశం పార్టీలో ఈ ఉద్యోగస్తులు కూడా ఈ విధంగా మా మీద dahdi చేస్తున్నారంటే నాకు అర్థం కాలేదు. ఎప్పుడు పార్టీలో ఉంటారో ఎవరు పార్టీని తెలియదు. అనవసరంగా మన పార్టీలను ఇబ్బంది చేస్తున్న పార్టీ అది తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోనే ఒక సీనియర్ నాయకునికి ఈ విధంగా జరగడం అనేది చెప్పలేని బాధగా ఉంది. ఇలాంటి సంఘటనలు ముందు ముందు జరగకుండా చూడాలని చెప్పి పార్టీ హైకమాండ్కి మనకి ఎమ్మెల్యే గారికి తెలియజేస్తున్నాము. అలాగే ఈశ్వర్ గారు తెలియజేశాము. సీనియర్ కార్యకర్తల్ని గుర్తించాలా? పార్టీకి పని చేయని వాళ్ళు నిన్న వైఎస్ఆర్లో ఉండి ఈ పొద్దు వచ్చి నేను తెలుగుదేశం అని చెప్పేటోళ్ళు వచ్చి మమ్మల్ని నానా దుర్భాషలాడి తిడుతూ ఉంటే ఏ విధంగా పార్టీ పనిచేస్తారో ఒకసారి అర్థం చేసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.